హలో అందరికీ, ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను. ఇట్లా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటే కుచ్చులు కుచ్చులుగా మనం షాంపూ చేసినా హెడ్ బాత్ చేసినా హెయిర్ ఊడిపోతుందా? ఈ ప్రాబ్లం మీరు కూడా ఫేస్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా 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 అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. అంతేకాకుండా వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకి కూడా ఆ గ్రే హెయిర్, ఆ వైట్ హెయిర్ని ప్రివెంట్ చేస్తుంది. వచ్చే జుట్టు అంతా కూడా చాలా నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి, ఇట్లా సిల్కీగా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే మనం ఉసిరికాయ పౌడర్ తీసుకోవాలా. ఉసిరికాయ పౌడర్ అనేది చాలా పవర్ఫుల్. దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకుని నైట్ టైమే దీన్ని బాగా నానబెట్టాలి ఐరన్ కడాయిలో. ఐరన్ కడాయిలో నానబెట్టేస్తే బాగా బ్లాక్గా అయిపోతుంది మార్నింగ్ కల్లా. పక్క రోజు స్కాల్ప్కి హెయిర్కి కంప్లీట్గా అప్లై చేసేసి వారానికి మూడు నాలుగు సార్లు చేయాలా. స్టార్టింగ్లో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటే ఈ ప్యాక్ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక అందుబాటులో మెంతి పొడి ఉంటే ఆ మెంతి పొడి, కరివేపాకు పొడి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ కంప్లీట్గా తగ్గిపోతుంది, వైట్ హెయిర్ కూడా చాలా తగ్గిపోతుంది, హెయిర్ చాలా బాగా హెల్తీగా ఉంటుంది.